4 ఇంచ్ బార్డర్ వచ్చేసింది. ఇట్లా పళ్ళు చిట్ పళ్ళులో వచ్చేసింది ప్రింట్ లా. పైన చూడండి, పైన చిన్న బార్డర్ వచ్చేసి కింద బిగ్ పెద్ద రిచ్ పళ్ళులో వచ్చేసింది. చూడండి పళ్ళు రిచ్ పళ్ళు ఇవి వచ్చేసింది వీవింగ్ తోటి. టస్ టస్ ఎట్లా వచ్చి సేమ్ ఉంది. పళ్ళు చూడండి, పళ్ళు ఇలా వస్తుంది, రిచ్ టసల్ వచ్చేసింది. బ్లౌజ్ ఆపోజిట్ బ్లౌజ్ వచ్చేసి ఇది బ్లౌజ్ వస్తుంది. ప్లేన్ వచ్చేసినాయి. ఇట్లా బార్డర్ చూడండి, బార్డర్ తోటి వచ్చేసినాయి. ఇందులో బ్లౌజ్ ఇలా ప్లేన్ వచ్చేసింది బార్డర్ తోటినే. ఇందులో 8 చూడండి బ్లౌజ్ ఇట్లా ఇది బ్లౌజ్ వస్తుంది రన్నింగ్ బ్లౌజ్ లో వచ్చేసి. Welcome to BN TEX. ఇప్పుడు తీసుకున్న latest item Dasara special fancy పట్టులా. ఇప్పుడు షాప్ కి రావాలంటే మదీనా సర్కిల్ నుంచి రైట్ తిరిగితే అక్కడ సాదా హోటల్ ఉంటుంది. సాదా హోటల్ పక్కగానే భారత్ పెట్రోల్ పంప్ ఉంది. దానికి ఆపోజిట్ స్ట్రేట్ గా వస్తే ఒక చౌరస్తా లాగా వస్తుంది. అక్కడ లెఫ్ట్ సైడ్ తిరిగితే థర్డ్ ఫ్లోర్ బిల్డింగ్ ఉంది, తారాచంద్ మార్కెట్ అని. అందులో మా షాప్ ఉంది, థర్డ్ ఫ్లోర్ BN TEX. చూడండి క్వాలిటీ వచ్చేసి రా సిల్క్ వస్తుంది. ఫుల్ మూవింగ్ ఐటమ్ ఉంది చూడండి, ఎట్లా వస్తుంది. ఇది బూటీ వచ్చేసి చూడండి, గోల్డెన్ బూటీస్. పైన చూడండి గోల్డెన్ జరీ జక్కడ్ బార్డర్ వచ్చేసింది. కింద కూడా సేమ్ సైజ్ లో బార్డర్ వచ్చేసింది. పళ్ళు ఇలా వస్తుంది, అండ్ పళ్ళు చెట్ పళ్ళులో వస్తుంది. ఇట్లా మూవింగ్ ఐటమ్ ఉంది చాలా. ఇందులో టోటల్ 8 కలర్ మ్యాచింగ్ ఉన్నాయి. బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ ఇట్లా ఇది బ్లౌజ్ వస్తుంది రన్నింగ్ బ్లౌజ్ లో వచ్చేసి బూటీస్ తోటి. చీర ఆల్ ఓవర్ చీర బూటీస్ వస్తాయి చూడండి ఎంత బాగున్నాయి కలర్స్. ఇందులో 8 కలర్ మ్యాచింగ్ ఉంది. రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది. కలర్స్ చాలా అట్రాక్టివ్ కలర్స్ ఉన్నాయి చూడండి, ఈ కలర్స్ ఉన్నాయి. ఇది రేట్ వచ్చేసి 513 ఓన్లీ. మీకు వన్ సెట్ అయినా తీసుకోవచ్చు. ఇది చూడండి 8 కలర్ మ్యాచింగ్ ఉన్నాయి, ఓన్లీ 513. చూడండి క్వాలిటీ వచ్చేసి మైసూర్ సిల్క్ టైప్ లో వస్తుంది, మైసూర్ ఫ్యాన్సీ అట్లా అట్లా వస్తుంది చూడండి, ఎంత బాగుంది కనిపిస్తుంది. ఇది డిజిటల్ 3D type లా వచ్చేసింది ప్రింట్ లా. పైన చూడండి, పైన చిన్న బార్డర్ వచ్చేసి కింద పెద్ద బార్డర్ వచ్చేసి జరీ ఫ్లవర్ తోటి లాగానే బార్డర్ వచ్చేసింది. పళ్ళు చిట్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ ఏమో రన్నింగ్ బ్లౌజ్ వచ్చేసింది చూడండి, ఇలాగే సేమ్ తోటి. బ్లౌజ్ చూడండి టిష్యూ లాగానే జరీ వచ్చేసింది, ఆపోజిట్ లాగానే వచ్చేస్తుంది బ్లౌజ్ తోటి. ఇందులో 8 కలర్ మ్యాచింగ్ ఉన్నాయి. కలర్స్ కూడా చాలా మంచిగా ఉన్నాయి చూడండి, 8 కలర్స్ బాగుంది.
చూడండి, 3D లాగా ప్రింటింగ్ లో వచ్చేసింది. ఎంత బాగా కనిపిస్తుంది చూడండి. ఇది సింగిల్ సెట్ అయినా తీసుకోవచ్చు, మినిమం 4 ఆర్డర్ తీసుకోవచ్చు. ఇందులో కలర్ చాయిస్ కూడా ఉన్నాయి. మినిమం 4 తీసుకోవాలి. మేము ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా కొరియర్ చేసేస్తాం. ఇది రేట్ వచ్చేసి 568 రూపీస్. చూడండి, ఇది ఫుల్ మూవింగ్ ఐటమ్ డిజైన్ ఉంది. చాలా రన్నింగ్, కస్టమర్ చాలా డిమాండ్ చేశారు దీనికోసం. స్టాక్ చూడండి, చాలా వచ్చేసింది మన దగ్గర. ఇది ఆల్ ఓవర్ వీవింగ్ జరీ ఫ్లవర్ తోటి వచ్చేసింది చూడండి. బార్డర్ చూడండి, బార్డర్ ఎట్లా బాగా వస్తుంది ఫ్లవర్ తోటి. పైన కూడా సేమ్ సైజ్ లో బార్డర్ వచ్చేసింది. పళ్ళు చూడండి, పళ్ళు ఇట్లా బిగ్ పెద్ద రిచ్ పళ్ళులో వచ్చేసింది. ఇట్లా ఉంది చూడండి, ఎంత బాగా కనిపిస్తుంది, చాలా అట్రాక్టివ్ ఉంది. బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కూడా అపోజిట్ పళ్ళు మ్యాచింగ్ టైప్ లో వచ్చేసింది వీవింగ్ తోటి. చీర ఆల్ ఓవర్ చీర ఇలానే వస్తది. వీవింగ్ జరీలా చూడండి, ఇలానే వస్తది. ఇందులో కూడా 8 కలర్ మ్యాచింగ్ ఉన్నాయి. 8 కలర్స్ కూడా చాలా అట్రాక్టివ్ కలర్స్ ఉన్నాయి. ఇది చూడండి, కలర్స్ చాలా రన్నింగ్ కలర్స్ ఉన్నాయి. ఇవి రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది, చాలా తక్కువ రేట్ ఉంది. ఇది రేట్ వచ్చేసి 599 ఓన్లీ. నెక్స్ట్ ఐటమ్ చూడండి, క్వాలిటీ వచ్చేసి కాలికి ప్రింట్ వస్తుంది చూడండి. డిజిటల్ ప్రింట్ తోటి వచ్చేసినాయి. పెద్ద పెద్ద ఫ్లవర్ బూటీ వచ్చేసినాయి, చిన్న బూటీస్ కూడా వచ్చేసినాయి చూడండి. బార్డర్ చూడండి, బార్డర్ జక్కట్ తోటి పట్టు టైప్ లో బార్డర్ వచ్చేసింది. ఫ్యాన్సీ ఐటమ్ ఉంది, చాలా మూవింగ్, లైట్ వెయిట్ చాలా ఉంది చూడండి. ఇది ఈ చీర ఆల్ చీర ఇలానే వస్తది చూడండి, ఎట్లా వచ్చి సేమ్ ఉంది. పళ్ళు చూడండి, పళ్ళు ఇలా వస్తది రిచ్ పళ్ళు తోటి వచ్చేసి. బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ ఇలా వస్తుంది చూడండి, చిన్న చిన్న బూటీ లాగా వచ్చేసినాయి. ఇందులో టోటల్ 6 కలర్ మ్యాచింగ్ ఉంది. 6 కలర్స్ కూడా చాలా మంచిగా ఉన్నాయి, లైట్ కలర్స్ తోటి వచ్చేసినాయి, ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి చూడండి. లైట్ కలర్స్ ఉన్నాయి. రేట్ వచ్చేసి 661 ఓన్లీ. సింగిల్ సెట్ అయినా ఆర్డర్ ఇవ్వచ్చు మీరు. నెక్స్ట్ ఐటమ్ చూడండి, క్వాలిటీ వచ్చేసి టస్సర్ బుట్ట వస్తుంది. టస్సర్ బుట్ట పట్టులో చూడండి, చీర ఆలో చీర ఇలానే వస్తుంది. ఫ్లవర్ బుట్ట వీవింగ్ వచ్చేసి ఆలో చీర ఇలానే. పైన చూడండి, చిన్న పట్టీల టైప్ తోటి బార్డర్ వచ్చేసింది. కింద బెంటెక్స్ బార్డర్ వచ్చేసి టస్సర్ బుట్ట వచ్చేసి పీకాక్ తోటి చూడండి. ఇది పళ్ళు చూడండి, పళ్ళు రిచ్ పళ్ళు ఇవి వచ్చేసింది వీవింగ్ తోటి. టసల్స్ కూడా వచ్చేసింది. బ్లౌజ్ ఆపోజిట్ లా చిన్న బూటీస్ తోటి వచ్చేసింది బార్డర్ తోటి. ఇందులో టోటల్ 8 కలర్ మ్యాచింగ్ ఉన్నాయి. 8 కలర్స్ మ్యాచింగ్ ఉన్నాయి చూపిస్తా. 8 కలర్స్ కూడా చాలా మంచిగా ఉన్నాయి కలర్స్ కూడా. చూడండి కలర్స్. మినిమం 4 కూడా తీసుకోవచ్చు మీరు. ఇది రేట్ వచ్చేసి 799 ఓన్లీ. చూడండి, ఇది చూడండి నెక్స్ట్ ఐటమ్. క్వాలిటీ వచ్చేసి ఆర్గంజా టిష్యూలో వస్తుంది. డిజిటల్ ఇది జరీ వీవింగ్ లో ఉంది. ఇక్కడ చూడండి ఎంత బాగుంది. ఇది ఆల్ ఓవర్ చీర ఇలానే వస్తుంది, జరీ వీవింగ్ తోటినే ఎట్లా వస్తుంది. ఇది పళ్ళు చూడండి, పళ్ళు ఇట్లా రిచ్ పళ్ళు వచ్చేసి టసల్ వచ్చేసింది. బ్లౌజ్ ఆపోజిట్ బ్లౌజ్ వచ్చేసి బూటీస్ వచ్చేసినాయి చూడండి. ఇందులో టోటల్ 6 కలర్ మ్యాచింగ్ ఉన్నాయి. 6 కలర్స్ చాలా మంచిగా ఉన్నాయి కలర్స్ కూడా. ఈ కలర్స్ చూడండి, ఈ 6 కలర్స్ వస్తే 6 కలర్స్ కంపల్సరీ తీసుకోవాలి. ఈ కలర్స్ ఎంత బాగున్నాయి చూడండి, కలర్స్ చాలా ట్రెండింగ్ కలర్స్ ఉన్నాయి. రేట్ వచ్చేసి 848 రూపీస్ ఉంది. నెక్స్ట్ ఐటమ్ చూడండి, ఇది మైసూర్ సిల్క్ పట్టులో వస్తుంది. ఇట్లా వస్తుంది చూడండి. ఇది చిన్న చిన్న బూటీస్ వచ్చేసి ఆల్ ఓవర్ చీరల. బార్డర్ చూడండి, బార్డర్ పట్టి జరీ పట్టీలతోటి వచ్చేసినాయి. పైన కూడా చిన్న బార్డర్ వచ్చేసింది చూడండి, చిన్న సైజ్ బార్డర్. ఆల్ ఓవర్ చీర ఇలానే వస్తుంది బూటీస్ తోటి. పళ్ళు చూడండి, పళ్ళు రిచ్ పళ్ళు వచ్చేసి టసల్ వచ్చేసింది జరీ వీవింగ్ తోటి. బ్లౌజ్ ఇది బ్లౌజ్ వస్తుంది, ప్లేన్ బ్లౌజ్ వచ్చేసి చిన్న చిన్న బూటీస్ వచ్చేసింది బార్డర్ తోటినే. ఆల్ ఓవర్ చీర ఇలానే ఉంది. 8 కలర్ మ్యాచింగ్ ఉంది ఇందులో చూడండి. కలర్స్ కూడా చాలా మంచిగా ఉన్నాయి. ఇందులో ఫోర్ మినిమం తీసుకోవచ్చు, 4 ఆప్షన్స్ కూడా ఉంది. ఇది రేట్ వచ్చేసి 898 రూపీస్ ఉంది చూడండి. క్వాలిటీ వచ్చేసి ప్యూర్ బెంగళూరు జార్జెట్ వస్తుంది చూడండి, బెంగళూరు ప్యూర్ జార్జెట్ లా. ఇది జరీ వీవింగ్ తోటి వచ్చేసింది పీకాక్ చూడండి, ఆల్ ఓవర్ ప్యూర్ జరీ వచ్చేసింది. బార్డర్ చూడండి, ఆపోజిట్ వచ్చేసి జక్కడ్ బార్డర్ తోటి వచ్చేసింది. పైన సేమ్ కలర్ తోటి బార్డర్ వచ్చేసింది, చిన్న బార్డర్ పీకాక్ తోటి. పళ్ళు చూడండి, పళ్ళు ఎంత అట్రాక్టివ్ వచ్చేసింది చూడండి. ఫ్లవర్ తోటి జరీ వీవింగ్ రిచ్ పళ్ళులా ఎంత బాగా కనిపిస్తుంది. ఇది టసల్స్ కూడా వచ్చేసినాయి పళ్ళుకి. ఇది బ్లౌజ్ ఆపోజిట్ బ్లౌజ్ వచ్చేసి బూటీస్ వచ్చేసినాయి. ఇట్లా బార్డర్ చూడండి, బార్డర్ తోటి వచ్చేసినాయి. ఇందులో టోటల్ 8 కలర్ మ్యాచింగ్ ఉన్నాయి. ఇందులో మీకు 4 కూడా ఆప్షన్స్ ఉన్నాయి, 4 కూడా తీసుకోవచ్చు మీరు. కలర్ చాయిసెస్ వీడియో కాల్ చేయండి, వీడియో కాల్ చూపిస్తాం మేము కలర్ తోటి. ఇందులో వేరే డిజైన్స్ కూడా ఉన్నాయి చూడండి. రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది. రేట్ వచ్చేసి 949 ఓన్లీ.
నెక్స్ట్ ఐటమ్ చూడండి, క్వాలిటీ వచ్చేసి మాహి క్రిస్టల్ వస్తుంది. చాలా మంచిగా ఉంది చూడండి, డిజైన్ తోటి ఇలా వస్తుంది. ఇది జరీ జిగ్జాగ్ టైప్ లా జరీ వీవింగ్ వచ్చేసిన జిగ్జాగ్ మోడల్ టైప్ డిజైన్ లా. బార్డర్ చూడండి, బార్డర్ ఇలా వచ్చేసింది. ఇట్లా బార్డర్ వచ్చేసింది జరీ తోటి. పైన చిన్న 4 ఇంచ్ బార్డర్ వచ్చేసింది. ఆల్ ఓవర్ చీర ఇలానే వస్తుంది బార్డర్ తోటి. ఇది పళ్ళు ఇలా వస్తుంది. రిచ్ పళ్ళు వచ్చేసి ఫ్లవర్ వీవింగ్ విత్ టసల్స్, కూడా వచ్చేసినాయి. ఇది బ్లౌజ్ ఇలా ప్లేన్ వచ్చేసింది బార్డర్ తోటినే. ఇందులో 8 కలర్ మ్యాచింగ్ ఉన్నాయి. ఇందులో మీకు 4 కూడా ఆప్షన్స్ ఉంది, 4 కలర్ చాయిసెస్. చాలా ట్రెండింగ్ డిజైన్ ఉంది ఇందులో. ఇది చూడండి ఎంత కలర్స్ బాగున్నాయి, ట్రెండింగ్ కలర్స్ ఉన్నాయి ఇవి. ఇది ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా పంపిస్తాం మేము. ఇది రేట్ వచ్చేసి 998 రూపీస్ ఓన్లీ. ఇది చూడండి, టస్సర్ క్వాలిటీలో వచ్చేస్తుంది. ఫ్యాన్సీ మోడల్ ఉంది ఇది, చాలా మంచిగా ఉంది, లైట్ వెయిట్ లా. ఇది బార్డర్ చూడండి, బార్డర్ టెంపుల్ బార్డర్ తోటి వచ్చేసింది, జరీనే ఉంది టెంపుల్ బార్డర్. పైన చిన్న సైజ్ లో 4 ఇంచ్ బార్డర్ వచ్చేసింది. ఇట్లా పళ్ళు చిట్ పళ్ళులో వచ్చేసింది, టస్సల్స్ కూడా ఉన్నాయి. బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్ వచ్చేసింది చూడండి, ఇట్లా బ్లౌజ్ ఉంది ఇది. ఇందులో టోటల్ 6 కలర్ మ్యాచింగ్ ఉంది. చాలా ఫ్యాన్సీ ఐటమ్ ఉంది ఇది. కలర్స్ కూడా 6 కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్, అట్రాక్టివ్ కలర్స్ ఉన్నాయి ఇవి. ఇది చూడండి ఎంత కలర్స్ బాగున్నాయి. ఇది కంపల్సరీ ఒక వన్ సెట్ తీసుకోవాలి. ఇందులో కలర్స్ చాయిసెస్ లేవు. రేట్ వచ్చేసి 488 రూపీస్. పట్టు ఐటెంలో పర్ వీక్లో 2-3 వీడియో వచ్చేస్తూ ఉంటాయి. మా వీడియోలో యూట్యూబ్లో పోస్ట్ చేస్తూ ఉంటాం మేము. దీనికోసం మీరు సబ్స్క్రైబ్ చేయండి, మీకు తొందరగా వచ్చేస్తుంది వీడియో. సో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.